chickenfry చేసేటప్పుడు పైన బాగా కుక్ అయ్యి లోపల పచ్చివాసన వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఒకసారి ఈ తీరులో చేసి చూడండి. చిన్న చిన్న అకేషన్స్ ఇంకా స్పెషల్ డేస్లోకి చాలా సింపుల్గా చేసుకునేలాగా spicy chickenfry ఇంకా ఎగ్ ఫ్రైను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా chickenfry చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 3.5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనకు ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. దీనిలోకి మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నటి తరుగు, అలాగే 4 పచ్చిమిర్చి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇలా బేబీ పింక్ కలర్లోకి ఉల్లిపాయలు చేంజ్ అవ్వగానే దీనిలోకి 1.5 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కాస్త స్పైసీనెస్ తక్కువగా తినే వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కాస్త తగ్గించి వేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక అరకిలో చికెన్ను యాడ్ చేసుకోవాలి. ఇలా chicken వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా అంచుల వెంట ఆయిల్ సపరేట్ అయ్యి వచ్చేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవటం వలన మనకు chicken లోపల నుండి పూర్తిగా కుక్ అవుతుంది. ఇలా 15 నిమిషాల పాటు స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనకు chicken నుండి వచ్చిన వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయేంత వరకు కూడా మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చికెన్లో నుండి వచ్చిన వాటర్ అంతా అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా తక్కువ వేసుకుంటున్నామండి. మీరు ఒకవేళ స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే కారం మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకోవాలి. ఇలా జీడిపప్పును వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూను నువ్వుల పొడిని యాడ్ చేస్తున్నాను. నువ్వుల పొడి వేయటం వలన మనకు ఫ్రై అనేది డ్రైగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు కావాలనుకుంటే నువ్వుల పొడి ప్లేస్లో ఎండు కొబ్బరి పొడినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకున్న తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర తరుగుతో పాటు కాస్త లేతగా ఉన్న కరివేపాకు రెమ్మలు 2 రెమ్మల వరకు యాడ్ చేసుకోవాలి. మీకు కరివేపాకు అవైలబుల్గా లేకపోతే, లేదంటే ఇష్టం లేకపోయినా దాన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకుని 1 లేదా 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకు spicy chickenfry అనేది రెడీ అయిపోతుందండి. ఇది మనకు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిలీగా కనిపించిన చల్లారే కొద్దీ దీనిలో ఆయిల్ అనేది కనిపించదండి. అలాగే సర్వ్ చేసుకునేటప్పుడు దీనిపైన కాస్త నిమ్మరసం కూడా వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుందండి. దీంతో పాటుగా ఇలా chickenfry చేసుకుంటూనే మరొక బర్నర్ పైన ఒక గిన్నె పెట్టుకుని దీనిలో 2 కోడిగుడ్లు వేసుకుని ఉడకబెట్టుకుని పైన పెంకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒక అర స్పూను ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉడికిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టుకుని ఇలా ఈ ఆయిల్లోకి వేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మొత్తం కలిసేలాగా ఇలా అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను కారం, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఇవి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ కోడిగుడ్లు అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఇలా ఆయిల్లో అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లతో పాటు spicy చికెన్ ఫ్రైలోకి పప్పుచారు కానివ్వండి, రసం కానివ్వండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చాయా? అయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.